అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు మెయిన్ పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలేంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు అండి. ఈ సంక్రాంతి పర్వదినం రోజు అందరూ కూడా సంతోషంతో ఉండాలని నా భగవంతుని కోరుకుంటున్నాను. ఈనాడు పత్రికలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ముందుగా చూద్దాం. జావా, బా భలే ఉందండి బాబు బుల్లెట్. Java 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 రోజియస్. గణతంత్ర వేడుకలకు అతిథిగా ఇండోనేషియా అధ్యక్షుడు. రిపబ్లిక్ డే వేళ ట్రాక్టర్లతో ర్యాలీ, సంయుక్త కిసాన్ మోర్చా పిలుపు. కెనడా ప్రధాని రేసు నుంచి వైదొలిగిన అనితా ఆనంద్. నేడు ఢిల్లీ ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు నేను ఢిల్లీ ముఖ్యమంత్రి అభ్యర్థి కాదు స్పష్టం చేసిన రమేష్ బిధూటి. ఇది జాతీయ వార్తలండి పేపరు. అభివృద్ధి పనులతో గ్రామాలకు సంక్రాంతి కళ. రెండు వేల రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్లతో కొత్త రోడ్ల నిర్మాణం, అరవై వేల కోట్లతో జల్ జీవన్ మిషన్ పనులు. అంధకారం నుంచి వెలుగుల దిశగా మళ్లీ ఎల్ఈడి దీపాలు. వైకాపా ప్రభుత్వం భ్రష్టు పట్టించిన వ్యవస్థలకు పునర్జీవం. చూడండి రోడ్లు ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయో. రోడ్లపై గత సంక్రాంతి రోజుల్లో మోకాళ్ళ లోతు గోతులు, చుట్టూ ధూళి, ఇళ్లకు చేరుకునే వరకు పెద్ద సాహసమే చేయాల్సి వచ్చేది. వాహనం ఏ గోతులో ఇరుక్కుంటుందో తెలియదు, ఎక్కడ అదుపు తప్పి బోల్తా పడుతుందో అర్థం కాదు. మరి ఇప్పుడు చాలా ఊళ్ళలో రోడ్లపై గుంతలు కనిపించవు. జోరుగా హుషారుగా సొంతూళ్లకు దూసుకుపోవచ్చు. ఐదేళ్ల తర్వాత మళ్ళీ సిమెంట్ తారు రోడ్లతో గ్రామాలు కలకల్లాడుతున్నాయి. రారండోయ్ సంగోతి సంక్రాంతి పండగకు అంటూ కొత్త రహదారులు స్వాగతం పలుకుతున్నాయి. ఇదండి పండగ వేళ గత ఐదేళ్లలో జరిగినటువంటి అనర్థాలు, ఇప్పుడున్నటువంటి ఆనందాల గురించి రాశారు. హరిత ఇంధన హబ్గా ఏపీ, విదేశాలకు గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తుల ఎగుమతులు, ప్రతి ఇంటికి పైప్ లైన్ ద్వారా గ్యాస్ అందించాలి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఊపందుకోనున్న టిడ్కో ఇళ్ల నిర్మాణం, గుత్తేదారులతో ప్రభుత్వ సంప్రదింపులు, పెండింగ్ బిల్లుల్లో నాలుగు వందల అరవై కోట్ల రూపాయల చెల్లింపునకు చర్యలు. సంక్రాంతి తర్వాత టిడ్కో ఇళ్ల నిర్మాణ పనులు ఊపందుకోనున్నాయి. వైకాపా సర్కారు అస్తవ్యస్తంగా వదిలేసిన పనులను పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం గుత్తేదారులతో సంప్రదింపులు జరిపింది. రెండు వేల పదహారు పంతొమ్మిది మధ్య తెదేపా ప్రభుత్వం చేపట్టిన టిడ్కో గృహాల్ని జగన్ ఐదేళ్లు పూర్తి చేయకుండా లబ్ధిదారులను ఇబ్బంది పెట్టారు. కొన్ని గృహ సముదాయాల్లో మౌలిక సదుపాయాలు కల్పించకుండానే ఎన్నికల ముందు కొంతమందికి గృహాల్ని అప్పగించి పూర్తయినట్లు హడావుడి చేశారు. పైగా చేసిన పనులకు గుత్తేదారులకు ఆరు వం ఎనిమిది వందల ఇరవై కోట్ల రూపాయల బిల్లులు చెల్లించకుండా పెండింగ్ పెట్టారు.
ఇప్పుడు అసంపూర్తి నిర్మాణాలతో పాటు మౌలిక సదుపాయాల పనులను కూడా పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ముందుగా గుత్తేదారులకు భరోసా కల్పించేలా నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు చెల్లించుటకు కసరత్తు చేస్తోంది. సూపర్. అలలపై పడవలతో సై. కోనసీమలో కేరళ తరహా పోటీలు, పర్యాటక శాఖ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు. ఆరు నెలల్లో మూడు వందల యాభై కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మించాం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. వైకాపా ఐదేళ్ల పాలనలో పద్దెనిమిది వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మిస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఆరు నెలల్లోనే మూడు వేల ఏడు వందల యాభై కిలోమీటర్ల రోడ్డు నిర్మించిందని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తెలిపారు. అత్యంత నిర్లక్ష్యానికి గురైన గిరిజన ఆవాసాలకు గత ప్రభుత్వం తొంభై ఒక్క కోట్లు ఖర్చు చేస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఏడు వందల యాభై కోట్లు ఖర్చు చేసిందని ఆదివారం ఎక్స్ వేదికగా వెల్లడించారు. గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం రెండు వందల అరవై ఎనిమిది మినీ గోకులాలను ఏర్పాటు చేస్తే ఎన్డీఏ ప్రభుత్వం ఇరవై రెండు వేల ఐదు వందల గోకులాలు ఏర్పాటు చేసిందని వెల్లడించారు. సూపర్ అండి బాబు. నేటి నుంచే మహాకుంభమేళ. అందరూ బాగుంటేనే నిజమైన సంక్రాంతి. ఆరోగ్య, ఆనంద, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ కోసం సంకల్పం తీసుకుందాం. జన్మభూమి స్ఫూర్తితో పీ ఫోర్లో భాగస్వాములు అవుదాం. దేశ విదేశాల్లో స్థిరపడ్డ తెలుగు వారంతా ముందుకు రావాలి. పోర్టల్ ద్వారా ముప్పై రోజుల పాటు అందరి సూచనలు స్వీకరిస్తాం. సంక్రాంతి సందర్భంగా పీ ఫోర్ విధానపత్రం విడుదలలో చంద్రబాబు. యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇచ్చేందుకు నిత్యం శ్రమిస్తున్నాం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నారండి. స్వామి వివేకానందకు నివాళులర్పించారు. ఆలయాలను తలపించేలా ఉప్పులూరులో వెంకటేశ్వర స్వామి ఆలయ నమూనాలో అలంకరణ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పో ఐ పోలవరం మండలం మురమల్లలో కోడిపందాల బరి వద్ద విస్తృత ఏర్పాట్లు. ఈడుపుగల్లు వద్ద బరి. సిద్ధమైన బర్రెలు అంటండి. కోళ్ల పందాల గురించి రాశారు. సిద్ధమైన బర్రెలు. అమరావతిలో యాభై కిలోమీటర్ సైకిలింగ్. మత్స్యకారులకు కచిడి పండుగ. సముద్రంలో వేటకు వెళ్లిన ఆ మత్స్యకారుల వలకు రెండు కచిడి చేపలు చిక్కడంతో పండగ ఒకే ఒకరోజు ముందే వచ్చినట్లయింది. ఆదివారం అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమడక మత్స్యకారులకు దొరికిన ఈ చేపల ధర ఒకటి పాయింట్ నాలుగు లక్షల రూపాయలు పలికింది. వీటిని కొనుగోలు చేయడానికి వ్యాపారులు పోటీ పడ్డారు. పూడిమడకకు చెందిన వ్యాపారి వీటిని కొనుగోలు చేసి కోల్కతాకు ఎగుమతి చేయడానికి ఏర్పాట్లు చేశారు. మగ కచిడి చేపలు బంగారు వర్ణంలో కనిపిస్తాయని, అందుకే వీటిని గోల్డెన్ ఫిష్ అంటారని చెబుతున్నారు. బా, ఒక లక్ష నలభై వేల రూపాయలు పలికిందంటండి చేపలు. ఇంధన సామర్థ్య కార్యక్రమాల అమలుకు ఆర్థిక చేయూత అవసరం. బైక్పై అయినా వెళ్ళిపోదాం. సొంతూరుకు ద్విచక్ర వాహనాలపైనే కొందరు పయనం. బస్సుల కొరత, టికెట్ల ధరలే కారణం.
బస్సులు పెంచితే బాగుంటుంది. గంగారాం, భీమవరం. ప్రైవేటు బస్సుల్లో వసూళ్ల దందాపై కేసులు. ప్రయాణికుల నుంచి అధిక ఛార్జీలు వసూలు చేస్తున్న ప్రైవేటు బస్సు ఆపరేటర్లపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని రవాణా శాఖ కమిషనర్ మనీష్ కుమార్ సిన్హా తెలిపారు. విజయవాడ నుంచి విశాఖ బస్సు టికెట్ నాలుగు వేల రూపాయల శీర్షికన ఈనాడులో ఆదివారం వచ్చిన కథనంపై ఆయన వివరణ ఇచ్చారు. రాష్ట్రమంతటా ఇప్పటి వరకు నిర్వహించిన తనిఖీల్లో అధిక ఛార్జీల వసూలుపై రెండు వందల యాభై, వివిధ రకాల ఉల్లంఘనలకు సంబంధించి ఐదు వందల యాభై మూడు, పన్ను చెల్లింపులపై పంతొమ్మిది కేసులు నమోదు చేశామని, నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న పది బస్సులను సీజ్ చేశామని వివరించారు. మంచి పని చేశారు. విజయవాడ పశ్చిమ బైపాస్లో రద్దీ, ఎందుకంటే సెలవులకు వస్తున్నారు కదండి, చాలా రద్దీగా ఉంటుందన్నమాట. పని నివేదిక ఇస్తేనే జీతం. నెడ్ క్యాప్లో అమలు చేసిన ఉన్నతాధికారి. పండుగ వేళ జీతాల కోసం సిబ్బంది నిరీక్ష నిరీక్షణ. శ్రీవారి పరకామణిలో చేతివాటం. వంద గ్రాముల బంగారు బిస్కెట్ను ట్రాలీలో ఉంచి చోరీ. అప్రమత్తమై పట్టుకున్న తీతీదే విజిలెన్స్ సిబ్బంది. నిందితుడి నుంచి స్వాధీనం చేసుకున్న బంగారు బిస్కెట్ అంట వీలిశెట్టి పెంచలయ్య అంట నిందితుడు. చూడండి, శ్రీవారి పరకామణిలో పొరుగు సేవల ఉద్యోగి చేతివాటం చూపించాడు. ట్రాలీలో బంగారు బిస్కెట్ను దాచి చోరీ చేస్తుండగా తిరుమల తిరుపతి దేవస్థానం విజిలెన్స్ అధికారులకు దొరికిపోయాడు. Tirumala one town police station C I Vijay Kumar ఆదివారం తెలిపిన వివరాల మేరకు తిరుపతిలోని కొర్లగుంట మారుతినగర్కు చెందిన వీలిశెట్టి పెంచలయ్య తిరుమలలోని యూనియన్ బ్యాంక్ తరహా తిరుమల తిరుపతి దేవస్థానంలో పొరుగు సేవల ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. పరకామణిలో నగదు, బంగారం, ఇతర విలువైన వస్తువులను ఒక ప్రవేశం నుంచి మరో ప్రవేశానికి తీసుకెళ్లే పని చేస్తుంటాడు. శనివారం పరకామణి భవనంలోని మొదటి అంతస్తు నుంచి పై అంతస్తుకు ట్రాలీలో వస్తువులను తీసుకెళ్లే సమయంలో బంగారు వస్తువులు ఉన్న ట్రే వద్దకు వెళ్ళాడు. అనుమానం వచ్చిన విజిలెన్స్ సిబ్బంది ట్రాలీని తనిఖీ చేయగా కన్నంలో దాచిన వంద గ్రాముల బిస్కెట్ గుర్తించాడు. అబ్బా, వంద గ్రాములు అంటండి బాబా. ఆ బ్యాంకుల్లో డిపాజిట్లు వద్దు, తిరుమల తిరుపతి దేవస్థానంకు సూచించిన నిపుణుల కమిటీ. తిరుపతి కోఆర్డినేటివ్ కోఆపరేటివ్ బ్యాంకు నుంచి త్వరలో వెనక్కి. భోగికి నిండా పిడకల దండ. మూడు రోజుల సంక్రాంతి పండుగలో తొలి రోజు జరుపుకునే భోగి పండుగకు సందడి మొదలైంది. సోమవారం తెల్లవారుజామునే వేసే భోగి మంటకు అందరూ అప్పుడే సన్నాహాల్లో మునిగిపోయారు. పెద్ద ఎత్తున మంట వేసి జ్వాల తగ్గకుండా భక్తి ప్రపత్తులతో చెక్క వస్తువులు, పిడకల్లాంటివి వేస్తారు. పాత సామగ్రిని ఆహుతి చేస్తారు. తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం రాపా గ్రామానికి చెందిన శివరామలక్ష్మి ఈ ఏడాది భోగి భోగి మంటలు వేసేందుకు లక్ష పిడకలతో దండ తయారు చేశారు. లక్ష పిడకలు అంటే లక్ష పిడకలు అంట బాబాయ్. హర హరిత ఇంధన హబ్గా ఏపీ నేటి నుంచే మహాకుంభమేళ.
పోలవరం నిర్వాసితులకు మంచి రోజులు వచ్చాయి. పునరావాసం పరుగులు, తాజాగా అధికారుల నియామకం. ఇటీవల తొమ్మిది వందల తొంభై ఆరు పాయింట్ నాలుగు ఏడు కోట్ల రూపాయల చెల్లింపు. ఈ ప్రభుత్వం మారిపోవచ్చు, అప్పుడు మీ కథ ఉంటుంది. పులివెందుల డీఎస్పీకి జగన్ బెదిరింపులు. పులివెందుల డీఎస్పీ మురళీనాయక్పై వైకాపా అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ బెదిరింపులకు దిగారు. ఈ ప్రభుత్వం రెండు లేదా నాలుగు నెలల్లో మారిపోవచ్చు. రెండు లేదా నాలుగు నెలల ఆ తర్వాత మీ కథ ఉంటుంది అని హెచ్చరించారు. జగన్ సమీప బంధు వైఎస్ అభిషేక్ రెడ్డి అంత్యక్రియలు పులివెందుల్లో శనివారం జరిగాయి. ఈ కార్యక్రమానికి హాజరైన జగన్ తిరుగు ప్రయాణంలో హెలికి హెలిప్యాడ్కు చేరుకున్నారు. వివిధ విచారణలో భాగంగా డీఎస్పీ దూకుడు ప్రదర్శిస్తున్నారని జగన్ వద్ద వైకాపా నేతలు ప్రస్తావించారు. హెలిప్యాడ్ వద్ద ఆగిన జగన్ డీఎస్పీని పిలిపించారు. డీఎస్పీ మరో ఇద్దరు నేతలతో సీఐలతో జగన్ వద్ద జగన్ వద్దకు వెళ్లారు. ఆయన్ను ఉద్దేశించి జగన్ తీవ్ర స్వరంతో మాట్లాడుతూ జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు. డీఎస్పీ మౌనంగా విని అక్కడి నుంచి వెళ్లిపోయారు. రిమాండ్ ఖైదీ వర్రా రవీందర్ రెడ్డిని ఇటీవల రెండు రోజులు కస్టడీలో విచారించారు. కడప ఎంపీ అవినాష్ రెడ్డి పిఏ రాఘవరెడ్డికి ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి పలుమార్లు విచారించారు. వీరందరినీ డీఎస్పీనే విచారిస్తూ వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు డీఎస్పీ తన బాధ్యత బాధ్యతలు నిర్వహిస్తుండగా అందరి ముందు బెదిరించడం పోలీసుల్లో పోలీస్ శాఖలో చర్చనీయాంశమైంది. ఎంత మాత్రం మాజీ ముఖ్యమంత్రి అయితే అలా బెదిరిస్తారా? లాగిపెట్టి ఒకటి కొట్టక్కర్లా. పద్నాలుగు కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయల విలువైన బంగారం స్వాధీనం అండి. విజయవాడ కస్టమ్స్ కమిషనరేట్ పరిధిలో అక్రమంగా తరలిస్తున్న పద్నాలుగు పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయల విలువైన పదిహేడు పాయింట్ తొమ్మిది కిలోల బంగారాన్ని, అంటే పదిహేడు కిలోలు బా పద్దెనిమిది కిలోలు అండి దగ్గర దగ్గర, మూడు ప్రాంతాల్లో అధికారులు పట్టుకున్నారు. తీయటి శత్రువు అంట డయాబెటీస్ కేసులు, అంటే కూల్ డ్రింకుల వల్ల. పేర్ని నాని గోదాములోని బియ్యాన్ని గుట్టుగా సర్దేశారు. వివిధ అవసరాలకు వినియోగం కేసులో మరో నలుగురి అరెస్ట్. తప్పించుకునేందుకు పేర్ని నాని మంతనాలు. తప్పించుకునేందుకు ఎన్నైనా చేస్తారండి బాబు, ఇలా వాళ్ళని తప్పించుకునేవ్వకూడదు కదా. ఇవి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు అంటే ఒక్కసారి పరిశీలిద్దాం. సందడి లేని సంక్రాంతి, చేతిలో డబ్బులు లేక పేద మధ్యతరగతి ప్రజల దిగాలు. గత ప్రభుత్వం ఇచ్చిన పథకాలన్నీ దూరం. అమ్మఒడి లేదు, రైతు భరోసా, మత్స్యకార భరోసా రాదు. విద్యా దీవెన, వసతి దీవెన కనిపించడం లేదు. రోగం వస్తే ఆదుకునే దిక్కు లేదు. ఫ్యామిలీ డాక్టర్ కనుమరుగు. ఇంటికొచ్చే మందులు ఆగిపాయే. తలుపు తట్టి పింఛనిచ్చే వాలంటీర్ వ్యవస్థకు మంగళం. పైగా ఈ ప్రభుత్వం ఇస్తా అన్న సూపర్ సిక్స్ మిస్సు. ఆదాయం పెరక్క ప్రభుత్వం ఆదుకోక జనం సతమతం. మరోవైపు అటకెక్కిన అభివృద్ధి, గ్రామసీమలన్నీ కళావిహీనం. స్కూళ్లలో ఆగిపోయిన నాడు నేడు పనులు, ఒక్క పని జరక్క ఉసురోమంటున్న సచివాలయాలు, అన్నదాతలకు చేయూత ఇవ్వలేని దుస్థితిలో ఆర్టీకేలు. అమ్మబోతే అడవి, కొనబోతే కొరువన్నట్లుగా మారిన ధరలు. ఊరూరా ఇదే దుస్థితి, అందరి నోట ఇదే మాట. మరే పిచ్చ సన్నాసులారా, మీరు ఇంకా మారర్రా నాయన మీరు. చంద్రబాబు ప్రభుత్వం తీరు అత్యంత దుర్మార్గం. తిరుపతి తొక్కిసలాట ఘటనలో సర్కారు వ్యవహార శైలిపై వైఎస్ జగన్ ఆక్షేపణ. టీటీడీ చరిత్రలో తొక్కిసలాట జరిగి ఆరుగురు చనిపోవడం ఎన్నడూ జరగలేదు. భక్తులు ప్రాణాలు కోల్పోవడం సాధారణ విషయం కాదు. ఈ ఘటనకు ప్రాయశ్చిత్తంగా క్షమాపణలతో సరిపోతుందంటారా? ఏమిటి దారుణం? శ్రీవారి భక్తుల ప్రాణాలకు విలువ ఇదేనా? చట్టం న్యాయం ఏమీ లేవా? తోపులాట జరిగిన మాట వాస్తవం, అది జనాల తప్పు కూడా ఉంది. తోచుకో తో తోపులాట చేసుకోవటం అనేది జనాల మిస్టేక్ కూడా ఉంది, కాదనలా. కానీ దానికి తగ్గ నష్టపరిహారాలు కావచ్చు, క్షమాపణలు కావచ్చు జరిగిపోయాయి. మీ ప్రభుత్వం ఏమీ చేయలేదు కదా. మాజీ మంత్రిగా ఉన్నారు కదా, మాజీ ముఖ్యమంత్రిగా, మరి మీ ప్రభుత్వం తరపున బాధితులకి ఏమన్నా నష్టపరిహారం ఇచ్చారా? ఏది మీ పార్టీ తరపున? ఎందుకురా పిచ్చ మాటలు మీరుని? తిరుమలలో లక్ష్మణ లీలలు, తానే అదనపు ఈవోగా చెలరేగిపోతున్న లోకేష్ బంట్. ఏ అధికారం లేకపోయినా టీటీడీలో పెత్తనం, కొద్ది నెలలుగా అదనపు ఈవో కార్యాలయంలోనే తిష్ట. మళ్ళీ మొదలు ఏడుపు పనులు, ఏడుపు మొదలు అనమాట. ప్రజల కొనుగోలు సందడి లేని సంక్రాంతి. నలభీముల వంట పండింది, పంట వంట పండిందంట. చంద్రబాబు ప్రభుత్వం తీరు అత్యంత దుర్మార్గం. తిరుపతి తొక్కిసలాట గురించి అండి. కొబ్బరి రైతు సంక్షేమానికి పెద్దపీట, తిరుమలలో లక్ష్మణ లీలలో. నాలుగేళ్ల చిన్నారిపై బాలుడి లైంగిక దాడి. మొబైల్లో పోర్న్ వీడియో చూసిన ఓ పదమూడేళ్ల బాలుడు నాలుగేళ్ల చిన్నారిపై లైంగిక దాడికి పాల్గొ పాల్పడ్డాడు. అనకాపల్లి జిల్లా ఎలమంచిలి మండలం ఏటికొప్పాకలో ఈ ఘటన జరిగింది. బాలిక కుటుంబ సభ్యులు పోలీసులు తెలిపిన వివరాల గ్రామంలో టీడీటీ టీడీపీ వార్డు సభ్యురాలి కుమారుడు టీడీపీ వార్డు సభ్యురాలి కుమారుడు వీళ్ళు రాయటం చూడండి. స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎనిమిదవ తరగతి చదువుతున్నాడు. శనివారం తన ఇంటికి సమీపంలో ఆడుకుంటూ బాలికను సమీపంలో ఉన్న డాబాపైకి తీసుకెళ్లి లైంగిక దాడికి పాల్పడ్డాడు. కూటమి పెద్దలకే సంక్రాంతి అంట. నేటి నుంచే మహాకుంభమేళ. హామీలిచ్చి అమలు చేయరా? పన్నెండు వేల పిడకలు ఐదు వందల అడుగులతో దండ, పిడకల దండ. ఇవి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు అండి. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు అంటే ఒకసారి పరిశీలిద్దాం.
జేట్యాక్స్ పోయిందిగా, మరింత దిగొస్తున్న మద్యం ధరలు తగ్గింపునకు కంపెనీల క్యూ. ఇప్పటికే పది బ్రాండ్ల ధరల తగ్గింపు, మరో ఆరు కంపెనీల దరఖాస్తు. క్వార్టర్పై ఇరవై నుంచి ఎనభై రూపాయల తగ్గుదల. గత ఐదేళ్లు ఇవే బ్రాండ్లపై దోపిడీ. అదనపు రేట్లు మొత్తం తాడేపల్లి కూటమికి తాడేపల్లికి. కూటమి ప్రభుత్వంలో కమిషన్లు బంద్. గ్రీన్ అండ్ క్లీన్ స్వచ్ఛ ఎనర్జీ హబ్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాం సీఎం. పేదరిక నిర్మూలనపై పీ ఫోర్. నేటి నుంచే మహాకుంభమేళ. అదానీ డేటాతో డేటాలో కదలిక. ఎట్టకేలకు సెంటర్ పనులకు మార్గం సుగమం. తాజాగా పర్యావరణ అనుమతులు జారీ. నాడు టీడీపీ హయాంలో విశాఖలో భూమి ఏకంగా కొండనే కేటాయించిన వైసీపీ. అయినా మొదలుకాని నిర్మాణం. అధికారంలోకి రాగానే కూటమి దృష్టి. ఆరు నెలల్లోనే చకచకా సాగిన ప్రక్రియ. బాబోయ్, కానిస్టేబుల్ ఉద్యోగమా? ప్రమోషన్ లేవు, విధుల్లో ఒత్తిడి, ఎంపిక ప్రక్రియలో ఇప్పటికే బ్రిటిష్ కాలం నాటి పద్ధతులే. కఠినంగా ఫిట్నెస్, పదహారు వందల మీటర్ల పరుగు, ముప్పై శాతం అభ్యర్థులు ఫెయిల్. నాటికి నేటికి సమాజం సాంకేతికతలో ఎన్నో మార్పులు, అనుగుణంగా మారని వైనం. యువతంట భయపడిపోతున్నారంటండి కానిస్టేబుల్ ఉద్యోగాలంటే. బాణం బాంబులు స్వాధీనం చేస్తున్నారంట. కాయ్ రాజా కాయ్, కోడి పందాలకు బరులు సిద్ధం. కాలిఫోర్నియా కార్చిచ్చు, హాలీవుడ్ ప్రముఖులపై ప్రజాగ్రహ జ్వాల. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.